దైవ మర్మములు. సహోదర భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ ఎనిమిది ఈరోజు వాక్య భాగము. అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని అనగా ఇత్తడిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తుయతైర సంఘ కాలము సంఘ చరిత్రలోని నాలుగవ కాలము. ఈ కాలములో ప్రజల రక్షణ కొరకై పరిశుద్ధ జలము మున్నగు కల్పిత పద్ధతులపై ఆధారపడేవారు. అటువంటి సమయంలో క్రీస్తు ప్రభువు అగ్నిజ్వాల వంటి నేత్రములు గలవాడుగాను అపరంజిని అనగా ఇత్తడిని పోలిన పాదములు గలవానిగా ప్రత్యక్షపరచుకొనెను. నా కళ్ళ వైపు చూడుము అని ప్రభువు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చుట ద్వారా ఆయన అగ్నిజ్వాల నేత్రములను చూడగలము. ఆయన పాదములు ఇత్తడివి, ఇత్తడి తీర్పును సూచించును. పాపమునకు తీర్పు తీర్చబడితేనే తప్ప మనము శత్రువును జయించజాలము. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో యేసు ప్రభువు తుయతైర సంఘమును ప్రశంసించెను. సంఘములో ఉన్న ప్రేమ విశ్వాసమును బట్టి కొనియాడెను. కానీ యెజెబెలు అను స్త్రీ ఆ సంఘములో ఉన్నందున అక్కడ అపవిత్రత ఉండినని ప్రభువు నేరారోపణ చేసెను. తాను ప్రవక్తినని చెప్పుకొనుచు జారత్వమును ప్రవేశపెట్టి విగ్రహార్పితములైన వాటిని తినుటకు కూడా ఆ స్త్రీ నేర్పించెను. అట్టి వారిపై ప్రభువు భయంకరమైన తీర్పు పంపనయ్యున్నాడని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగని వారిని తాను ఆదరించేదననియు వారు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొనవలననియు ప్రకటన రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనముల్లో ప్రభువు చెప్పెను. జయించు వారికి అధికారం ఇయ్యబడునని ప్రకటన రెండు ఇరవై ఆరులో ఈ సంఘమునకు ప్రభువు వాగ్దానమిచ్చెను. ఆయన అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగి సమస్తమును ఎరగ్గల సామర్థ్యం గలవాడు. కనుక దేవుని ప్రజలమైన మనము ఆయన స్వరమును వినుటకు బహు మెలకువగా ఉండవలెను. Praise the Lord.